మామ థౌజండ్ కి ఏమంటే టెన్ శారీస్ ఇస్తారు కదా.
మామ సింగిల్ కొనొచ్చా?
సింగిల్ కూడా కొనొచ్చమ్మా. ఇది మీకు వచ్చిన ప్రశ్న కాదు, చాలా మంది అడుగుతున్నారు, మన కామెంట్స్లో కూడా అడుగుతున్నారు, అట్లనే ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు.
మొత్తం
అంటే పది కొంటేనే హండ్రెడ్ రూపీస్కి ఒక్కటి ఇస్తారా, లేదంటే ఒక్కటి కొన్నా కూడా హండ్రెడ్ రూపీస్కి ఇస్తారా అని చాలా మంది అడుగుతున్నారు. అది మీకు క్లారిఫై చేస్తామా. ఒక్కటి కొంటే కూడా మీరు హండ్రెడ్ రూపీస్కి ఒక్కటి తీసుకోవచ్చు, పది కొంటేనే హండ్రెడ్కి వస్తుందని మాత్రం కాదు. మీరు ఒక్కటి కొన్నా కూడా టెన్ హండ్రెడ్, ఒక్కటి కొన్నా హండ్రెడ్ రూపీస్ తీసుకోవచ్చు, పది కొన్నా అది చాయిస్ మీ ఇష్టం, మీరు ఎన్నన్నా తీసుకోవచ్చు. ఒక్కటే అని కాదు, ఒక్కటి కావాల్సిన వాళ్ళు ఒక్కటి తీసుకోవచ్చు, పది కావాల్సిన వాళ్ళు పది తీసుకోవచ్చు, ఇరవై కావాల్సిన వాళ్ళు ఇరవై తీసుకోవచ్చు. దానికి ఎట్లాంటి ప్రాబ్లం లేదు, అబ్జెక్షన్ అసలే లేదు మన షాప్లో.
ఓకే బాబాయ్.
మన మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్నే తీసుకోవాలి, ఇన్ని తీసుకుంటేనే ఇంత రేట్ ఇవ్వగలుగుతామని మాత్రం అబ్జెక్షన్ లేదు ఇప్పటిదాకా మన షాప్లో. మన దీక్ష టెక్స్టైల్లో ఇప్పటిదాకా అలాంటి రూల్స్ మాత్రం ఇప్పటిదాకా లేదు, ఇక పైన కూడా ఉండదు, చూద్దాం తర్వాత. అట్లనే welcome back to Deeksha textile. చాలామంది కామెంట్లో చెప్పేది ఏంటంటే, అన్న మాకు కడప నుంచి ఎక్కడెక్కడి నుంచో మన ఫోన్లు వస్తున్నాయి, ఇప్పుడైతే ఆన్లైన్ అంటే కొద్దిగా టైం పడుతుంది ఆన్లైన్లో పంపించడానికి. ఒక వారం పది రోజుల తర్వాత నేను ఖచ్చితంగా మీకు కావాల్సింది ఏ స్టేట్కైనా పంపించగలుగుతా ఖచ్చితంగా. ఇక ఇప్పుడైతే ఇప్పుడు మన షాప్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, డిసెంబర్ సెవెంత్కు మన షాప్ ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ ఈ ఆప్షన్ని మిస్ కాకుండా, ఈ ఆఫర్ని మిస్ కాకుండా ప్రతి ఒక్కరు మన షాప్కు విజిట్ చేయండి. మన షాప్కు విజిట్ చేసే లొకేషన్ మీకు ఎగ్జాక్ట్లీ చెప్పాలనుకుంటే ఘట్కేసర్ లోపలికి వచ్చిన తర్వాత గేట్ దాటండి.
నువ్వు మమ్మ అన్నావు, బాబాయ్ అన్నావు. నేను కూడా మామ వచ్చిందండి బాబాయ్.
గేటు దాటిన తర్వాత ఎగ్జాక్ట్లీ కరీంగూడెం రోడ్కి వచ్చినాక, కరీంగూడెం రోడ్ పోయేటప్పుడు మనకు మహాలక్ష్మి కిరాణా జనరల్ స్టోర్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ దాని పక్కనే లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకోండి. రైట్ తీసుకుంటే ఆ బోర్డు కూడా ఉంటుంది, దీక్ష టెక్స్టైల్ అని పెద్ద బోర్డు ఉంటుంది. అడ్రస్ కూడా మళ్ళీ మీకు పెడతాను. ఓకే, మళ్ళీ ఇప్పుడు మనకి ఏవేవి కొత్త కొత్త వచ్చినాయో చూపించే ప్రయత్నం అయితే చేస్తా.
వెంకటగిరి సిల్క్
ఇది చూడండి,
విత్ కంచి పట్టు శారీస్.
వెంకటగిరి సిల్క్. ఇప్పటిదాకైతే మన దగ్గర దొరికిన రేట్లు కానీ మీకు ఎక్కడ కూడా దొరకదు. ఒక్కసారి చూడండి, ఇది దీని బార్డర్ చూడండి,
బాగుంది.
చూడండి ఒక్కసారి చూడండి ఎంత బాగుంది ఇది, ఎంత మంచిగా ఉంది. దీని బార్డర్ చూడండి ఎంత బాగుంది ఇది. వచ్చేసి మన మనకు వచ్చేసి మనకు వచ్చేసి దీని రేట్ ఓన్లీ వచ్చేసి దీంట్లో చాలా కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి.
పవన్
ఇది వచ్చేసి మనకు only six seven sixty five rupees only పడుతుంది. మనకు కలర్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
Catch this
సెవెన్ సిక్స్టీ ఫైవ్ రూపీసే వెంకటగిరి పట్టు అండి, ఇది ఒకటి మర్చిపోకండి. అట్లనే మనకు ఏం సిల్క్ అమ్మ ఇది?
బుక్కి సిల్క్. బుక్కీ సిల్క్.
గుక్కి సిల్క్. గుక్కి సిల్క్ విత్ బ్లౌజ్ మీరు చూడొచ్చు.
నేను నేను ఇస్తుంటా.
ఈ బ్లౌజ్ కూడా టోటల్ వర్కింగ్ బ్లౌజ్ ఉంటుంది మీకు. వర్కింగ్ బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి.
నాన్న ఇంకో కలర్స్ కలర్స్ ఆడుతాయి.
బ్లౌజ్ కూడా చూడండి, కుక్కీస్ బ్లౌజ్. దీని బార్డర్ కూడా చూడండి మనకి ఎంత బాగుందో. కొద్దిగా ఇప్పి చూడడానికి అయితే జర ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే దీనికి మీరు చూడొచ్చు ఎంత బాగుంది దీని బార్డర్ కూడా.
ప్రైస్ ఎంత?
దీంట్లో కలర్స్ మనకి ఎన్ని ఉన్నాయమ్మా?
చూడండి,
ఇగో ఇగో ఇది చూడండి ఎన్ని కలర్స్ చూడండి, ఇన్ని కలర్స్, చాలా కలర్స్.
బాబాయ్ ఇగో
ఇందులో మాత్రం పది పదిహేను కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అట్లనే ఇదేందమ్మా?
అది మనకి వచ్చేసి లోటస్ పట్టు,
లోటస్ పట్టు.
లోటస్ పట్టు. ఒక్కసారి మీరు లోటస్ పట్టు చూడండి. అబ్బాబా అద్భుతంగా ఉన్నది చూడండి, ఇది ఎంత అద్భుతంగా ఉందో ఒక్కసారి సారీ చూడండి.
దాని ముందు రాకండి, వెనకాల నుంచి ఇటు నుంచి రండి, వెనకాల నుంచి.
అబ్బాబా దీన్ని దీన్ని చూడండి అమ్మా, ఎంత మంచిగా ఉన్నది చూడు ఇది సారీస్.
క్లాసిక్ లుక్ ఉంది మామ అది.
పాండు అది అది కింది కట్టు, కింది కట్టు, అది పాడు.
ఇది చూడండి ఎంత క్లాసు ఉన్నది, ఇది చూడండి ఎంత క్లాసు ఉంది.
ఇది border.
ఇందులో మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా? దీని రేట్ ఒక్కసారి రివీల్ చేద్దాము.
మనకి ఫోర్ అప్
దీని ఫైవ్ కలర్స్ వచ్చినాయా?
ఇలా వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి.
Five seventy five.
Only five seventy five rupees మాత్రమే చూడండి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఎంత బాగుంది చూడండి సారీస్.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
Dharmavaram silk.
ఇక్కడ ధర్మవరం సిల్క్ ఒక్కసారి చూడండి, ధర్మవరం సిల్క్.
Mumtaz పట్టు.
ఇది కూడా బాగుంది.
దీని పట్టు చూడండి ఎంత న్యాచురల్గా ఉంది, ఎంత బాగుంది పట్టు ఇది.
వెనకాల నుంచి
ఒక్కసారి చూడండి ఇది, దీని బార్డర్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది కలర్స్. ఇందులో మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా?
చాలా కలర్స్ ఉన్నాయి బాబాయ్.
ఫైవ్ ఎయిట్ నైన్ ఉన్నాయి మామ, కానీ ఇప్పుడైతే కొన్ని ఇవి చూపిస్తాను.
ఎయిట్ నైన్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు only six ninety nine rupees మాత్రమే పడుతుంది.
nine.
ఇలాంటి సారీస్ మీకు ఎక్కడ కూడా దొరకదు. ఒక దీక్ష టెక్స్టైల్ మాత్రమే మీకు ఈ రేట్లో అందుబాటులో రేట్లో దొరుకుతుంది. ఖచ్చితంగా ఈ రేటు మనకు ఓపె ఓపెనింగ్ షాపు డేట్ మాత్రం మర్చిపోకండి. December seventh అంటే రేపు కాకుండా ఎల్లుండి మాత్రమే మన షాప్ ఓపెనింగ్ ఉంటుంది, ఒక్కసారి మర్చిపోకండి.
అది అది కూడా ఇది బాడీ గార్డ్ మామ.
బాడీ గార్డ్స్
బాడీ గార్డ్స్ ఇది చూడండి అమ్మా, విత్
బాబాయ్
ఇది కూడా చూపాను.
బాడీ గార్డ్స్ అంట.
చాలా మోడల్స్ ఉన్నాయి బాబాయ్ దీంట్లో.
దీంట్లోన
చాలా థర్టీ కలర్స్ ఉన్నాయి మామ.
మన దగ్గర థర్టీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయంట చూడండి. ఇది బాడీ గార్డ్స్ ఎంత సూపర్ వర్కింగ్ ఉన్నది చూడండి.
అన్ని చూపించాను.
ఇది ఒకటి ఎలిఫెంట్ ఉన్నాయి కదా, అన్ని ఎలిఫెంట్స్ మోడల్ డిజైన్స్ ఎంత బాగున్నాయి చూడండి,
మనకి ఒక్కటే రాలేదు మామ, ఇలా చాలా డిజైన్స్ వచ్చినాయి.
మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయి బాబాయ్.
చాలా వచ్చినాయి అంట చూడండి. ఒక్కసారి డిజైన్స్ ఎన్ని డిజైన్లు ఉన్నాయమ్మ ఇవి?
ఇగో చూడు, ఇది మనకి స్టెప్స్ వచ్చింది మామ.
బాబాయ్ ఇగో చాలా డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి,
విత్ బ్లౌజ్ ఇవన్నీ చూడండి. వర్కింగ్ బ్లౌజ్ కూడా ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్ గా ఉంటది. ఇందులో ఒక ఎన్ని కలర్లు ఉన్నాయి మన దగ్గర?
చాలా ఉన్నాయి బాబాయ్.
చాలా థర్టీ థర్టీ ఉన్నాయి మామ.
Thirty two forty two.
Thirty two colours అన్ని ఉన్నాయంట చూడండి, ఒక్కసారి చూడండి. నెక్స్ట్
నెక్స్ట్ బాబాయ్ మనకి రికో పట్టు.
రీకో పట్టు ఒక్కసారి, బాబా ఎంత బాగుందమ్మా రీకో పట్టు. ఒక్కటి ఇప్పి చూపిద్దాము. రీకో పట్టు రీకో పట్టు ఒక్కసారి దీని బార్డర్ చూడండి, ఎంత బాగుంది ఇది బార్డర్ వచ్చేసి.
కవర్లు పోతున్నాయి గాలి.
ఒక్కసారి దీన్ని ఓపెన్ చేద్దాము. రీకో పట్టు ఒక్కసారి చూడండి. ఎలిఫెంట్స్ దీని మోడల్ లేటెస్ట్ మోడల్. మన దగ్గర యాక్చువల్ వచ్చింది ప్రతి ఒక్కటి లేటెస్ట్ మోడలే ఉన్నాయి. ఒక్కసారి చూడండి రీకో పట్టు. దీంట్లో ఎన్ని మోడల్ ఉన్నాయి, దీని కాస్ట్ ఎంత?
చాలా మోడల్స్ ఉన్నాయి బాబాయ్.
దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి రీకో పట్టు త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇంతకన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వద్దు. ఇది బంపర్ ఆఫర్గా మనము హోల్సేల్లో ఇస్తున్నాము. చూడండి
కలర్స్
కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా మన దగ్గర?
టెన్ ట్వెల్వ్ ఉన్నాయి మామ.
టెన్ ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ హెవీ బ్యాగ్ బాబాయ్.
ఇదేంటమ్మా ఇది? ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో సారీస్. ఇది వచ్చేసి
నెక్స్ట్ చూపియాలి.
working with working blouse. Blouse కూడా ఎంత బాగుందో చూడండి.
Next
ఇది
ఇది కూడా
ఇది వర్కింగ్, మొత్తం వర్కింగ్ బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. ఇది సూపర్ బ్లౌజ్.
కవర్లు పోతున్నాయి నాన్న.
ఇది ఇది వచ్చేసి మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ చూడండి. Three sixty five only three sixty five. ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో ఒక్కసారి చూడండి. దీంట్లో మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా?
ఫైవ్ కలర్స్ ఉన్నాయి మామ total.
Five colours. ఇది కూడా చూడండి ఒకటి ఎంత బాగుందో సారీస్ చూడండి.
Green, next
green, ever green అంటారు చూసారా, అంత ఎంత న్యాచురల్గా మనకుంది.
handloom
handloom
handloom white
handloom వైస్కో చూడండి ఎంత బాగుంది. ఇట్లా పట్టుకున్నాము, సూపర్ సారీ ఇది. మన దగ్గర మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన దగ్గర అన్ని హోల్సేలే. ఇంత అంత తీసుకుంటేనే మనకు ఈ రేట్ వస్తుంది, ఒక ఐదు చీరలు తీసుకుంటే ఈ రేట్ వస్తుంది అని కాదు. మీరు ఈవెన్ వన్ వంద రూపాయలు ఉన్నది ఒక్కదాన్నే తీసుకోండి, నో అబ్జెక్షన్. మీరు ఇంత అంత అనేది అబ్జెక్షన్ లేదు, మీరు ఎంతైనా తీసుకోవచ్చు, చాయిస్ మీది. ఒక్కసారి చూడండి ఈ ఏముంది పట్టు. ఎన్ని కలర్స్లో ఉన్నాయమ్మా దీంట్లో?
టెన్ కలర్స్ అట్లా ఉన్నాయి.
five colours ten colours ఉన్నాయి మామ.
ఇది వచ్చేసి మనకు ఒక్కసారి చూడండి ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే పడుతుంది, నాలుగు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఒక్కసారి చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఏముందమ్మా మన దగ్గర?
నెక్స్ట్ మన దగ్గరకు వచ్చేసి బాబాయ్ కంచి సిల్క్ ఉంది.
కంచి సిల్క్ చూడండి. కంచి సిల్క్ ఎంత బాగుందో. కంచి సిల్క్ చాలా మోడళ్ళు ఉన్నాయి మన దగ్గర, ఇన్ని అని కాదు, చూపించాలంటే ఒక రెండు మూడు రోజులు పడుతుంది. ఇది ఒక్కసారి చూడండి కంచి సిల్క్ ఎంత బాగుంది. దీని రేట్ ఎంత ఉందమ్మా?
ఇట్లా ఇట్లా రా, వెనకాల నుంచి రా.
ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే మన దగ్గర, ఫోర్ ఎయిటీ రూపీస్.
ఇట్లా రా. పర్లేదు.
దీంట్లో కలర్స్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
చాలా చాలా కలర్స్ ఉన్నాయి బాబాయ్.
చాలా కలర్స్ ఉన్నాయి మామ.
చాలా కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఇగో బాబాయ్, ఇగో అన్ని
ఇవన్నీ అవేనా? చూడండి, అబ్బా అబ్బా దీని న్యాచురల్ చూడండి ఎంత బాగుందో చూడండి.
నువ్వేనా? కావు అవి అవి అవి
చూడండి, సరే వచ్చిందని నెక్స్ట్ చూద్దాం. చూడు ఎంత బాగున్నాయి చూడమ్మా, ఎన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్.
బందీజ్ సిల్క్ మామ,
ఏం సిల్క్ ఇది?
బందేజ్ silk
బందీజ్ సిల్క్.
బందీజీ సిల్క్ అంట. ఇది చూడండి ఒక్కసారి, మాకు ఇప్పి చూపియండి అమ్మ, ఒక్కసారి ఒకటి ఇప్పి ఇవ్వండి.
working blouse
చూసి చూసి brown
అబ్బా
working blouse.
yellow combination
అబ్బా, దీని బ్లౌజ్ చూడండి ఎంత న్యాచురల్ గా ఉందో. దీని బ్లౌజ్ వర్కింగ్ బ్లౌజ్ కాదు, ఇదంతా మొత్తం వర్కింగ్ బ్లౌజ్, మనం ఏం తీయవలసిన అవసరం లేదు, మొత్తం వర్కింగ్ బ్లౌజ్. దీని రేట్ వచ్చేసి ఎంతమ్మా? ఇది పట్టుకోము, ఎంత బాగుంది చూడండి sari.
just four ten
Four ten rupees only, only four ten rupees చూడండి మీరు, ఒక్క రూపాయి కూడా అంతకన్నా ఎక్కువ రూపాయి కూడా ఎక్కువ ఇవ్వద్దు. ఫోర్ టెన్ రూపీస్ మాత్రమే విత్ వర్కింగ్ బ్లౌజ్.
with work blouse.
ఎంత బాగుంది చూడండి వర్కింగ్ బ్లౌజ్ కూడా. ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ఇలా ఫైవ్ కలర్స్ ఉన్నాయి మామ, five colours, five colours.
చాలా కలర్స్ ఉన్నాయి.
Five colours ఉన్నాయి చూడండి, ఫైవ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి
డైమండ్ సిల్క్
ఇది చూడండి, ఇది మ్యాక్సిమం ఇది నెంబర్ వన్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర చూడండి, ఎంత బాగుందో చీర. ఒక్కసారి ఇప్పి చూపిద్దామమ్మా దీన్ని.
ఓకే.
ఎన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర?
ఇది ఇది చూపిద్దాం మామ, ఇది చూపిద్దాం.
ఏదో ఒకటి చలో ఇది ఒకటి చూపియమ్మా, ఇది బాగుందంట, ఇది చూపిద్దాము. ఎంత బాగుంది మన దగ్గర ఈ చీర చూడండి. దీని రేట్ వచ్చేసి only two sixty five rupees మాత్రమే.
చూపి
ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా మన దగ్గర?
సిమ్రన్.
ఇది
చాలా ఉన్నాయి బాబాయ్,
ఇవి మన దగ్గర
ఒక్కసారి అది పేపర్ ఇక్కడ అనుకోమ్మా,
ఇవి మన దగ్గర టోటల్ వచ్చేసి ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో చూడండి సారీ.
ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి మామ,
ట్వెల్వ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి. అబ్బా బాబా ఎంత స్మూత్గా ఉంది సారీ, ఎంత స్మూత్గా ఉంది, ఎంత స్మూత్గా ఉంది, అదిరింది విత్ బ్లౌజ్.
with blouse.
ఓన్లీ ఇది టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. టూ సిక్స్టీ ఫైవ్ కదా, Two sixty five rupees మాత్రమే, అంతకన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వద్దు.
Two sixty five. Colours
కలర్స్ ఎన్ని ఉన్నాయి ఒకసారి చూపియండి అమ్మా.
colours twelve colours వరకు ఉన్నాయి మామ.
చాలా ఉన్నాయి బాబాయ్.
ఇగో థర్టీ కలర్స్ థర్టీ కలర్స్ దాకా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ట్వెల్వ్ టు థర్టీన్ అట్లున్నాయి.
ఇవన్నీ టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, Two sixty five rupees.
కాకపోతే బ్లౌజ్ లేదంట.
బాబా ఎంత బాగున్నాయి చూడండి అమ్మా.
Simran silk బాబాయ్.
ఇది సిమ్రాన్ సిల్క్ మామ.
ఇవన్నీ సిమ్రాన్ సిల్కేనా?
ఆ.
అబ్బాబా ఇట్లా పట్టుకున్నామా ఒక్కసారి చూద్దాం,
సిమ్రాన్ సిల్క్ లో కూడా మనకి ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అంతేనా? సిమ్రాన్ సిల్క్ ఒక్కసారి చూడండి. ఇది ఇది ఏందో మెరుస్తుంది ఏందమ్మా ఇంతగానో, మీరు చెమ్కీలు వచ్చినాయి అంట దీని మీద, బాగా మెరుస్తున్నాయి చూడు ఎంత బాగుందో దీని మీద చూడండి.
ఆ, దాని మీద చమ్కీ వచ్చింది మామ.
ఇది సిమ్రాన్ సిల్క్. ఇది కేవలం మనకి ఎంత పడుతుంది రేట్ వచ్చేసి?
ఇది మనకి just four fifty,
Four fifteen, four ఫిఫ్టీయా ఫిఫ్టీనా?
four fifteen.
Four fifteen rupees మాత్రమే చూడండి.
అగో అది కొంచెం
ఎన్ని కలర్స్ ఉన్నాయంటే మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయమ్మా?
చాలా ఉన్నాయి బాబాయ్.
చాలా కలర్స్ అవైలబుల్.
ఇవన్నీ కలర్సే మన దగ్గర. మీరు ఒక్కసారి మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి చూడండి.
ఈ ఈ గ్రీన్ చూపినాను బాబాయ్, గ్రీన్ ఇది వేరే, ఇది వేరే, వేరే వేస్తాను.
మనకు సండే రోజు ఓపెన్ అవుతుంది షాపు. ఇవో ఇవన్నీ కలర్సే, ఇంతకుముందు ఇవన్నీ కలర్సే కదమ్మా. అవి సిల్క్ ఇవన్నీ అయిపోయినాయి.
అది అయిపోయినాయి, అది అయిపోయినాయి.
ఇది పట్టు సారీస్ ఏందమ్మా ఇది?
పీతాంబరి సిల్క్
పితంబరి సిల్క్ అద్దిరిపోయింది చూడండి అమ్మా, పితంబరి సిల్క్.
ఎంత బాగున్నాయో.
ఇది వచ్చేసి పితంబరి సిల్క్. ఒక్కసారి చూడండి ఎంత న్యాచురల్గా ఎంత స్మూత్గా ఉంది. ఇంకాకెళ్ళింది మంచిగా క్లియర్గా. ఇది వచ్చేసి మనకు వచ్చేసి two thousand five hundred rupees M R P, మనకు వచ్చేది మాత్రము ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగుంది, ఒక్కసారి చూడండి. ఇది చూపిద్దాం, ఏది ఓపెన్ చేద్దాం.
ఒకటి ఓపెన్ చేసి చూపిద్దామా? అది ఓపెన్ చేసి
ఇది ఓపెన్ చేసి
కోమలి పట్టు విత్ బ్లౌజ్.
ఎంత బాగుంది చూడండి. వర్కింగ్ బ్లౌజ్, ఎంత వర్కింగ్ బ్లౌజ్ ఎంత సూపర్గా ఉంది చూడండి. ఇది ఒక్కసారి చూడండి, ఇది సూపర్ బ్లౌజ్, సూపర్ ఉన్నాయి ఇది వచ్చేదానికి.
అంటుంది.
నెక్స్ట్
కోమలి పట్టు.
కోమలి
కోమలి పట్టు.
బాబాయ్
ఇవన్నీ కోమలి పట్టేనా?
అవును,
చాలా కలర్స్ ఉన్నాయి బాబాయ్.
అబ్బా, ఏం కలర్స్ ఏం కలర్స్ ఇవన్నీ ఇప్పితే మనం ఎప్పుడు వేసుకుంటామమ్మా, అన్ని ఇట్లనే చూపిస్తాము. కోమలి పట్టు చూడండి ఎంత బాగుందో న్యాచురల్గా.
అన్ని పక్కన
దీని ఎంత రేటు? ఓన్లీ రెండు వందల పది రూపాయలు మాత్రమే, కేవలం రెండు వందల పది రూపాయలు మాత్రమే. చూడండి ఈ చీర ఎంత బాగుందో చూడండి. ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దీంట్లో?
మనకి sixteen colours available.
Sixteen colours available ఉన్నాయంట చూడండి.
Six hundred
Komali పట్ల super.
Six ninety nine.
six ninety nine బాబాయ్ ఇవన్నీ కోమలి పట్టు
హలో Sitaram.
ఇవన్నీ six ninety nine six ninety
six ninety nine
ఆహా, బంద్ చేసిరా తమ్మి?
nine rupees ఇది కోమలి పట్టు. సూపర్ ఉంటాయి, ఒక్కసారి చూడండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి లాక్ హరియాలి.
లాక్ హరియాలి
అబ్బాబాబా, ఈ రోజు వచ్చింది ఇది,
ఈ రోజు వచ్చింది.
ఈరోజు బాబాయ్
ఈ రోజు వచ్చింది చూడండి. త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
లాక్ హరియాలి ఓకే బాబాయ్.
అబ్బా, లా కరియాలంట ఎంత బాగుంది న్యాచురల్ ఇది. Only three forty nine rupees. ఒక్కసారి చూడండి, త్రీ ఫార్టీ నైన్ రూపీస్, ఇంత మంచి కలర్స్.
ఇవన్నీ కూడా లాక్ హరియాలి.
ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను, దీక్ష టెక్స్టైల్లో ఉన్న రేట్లు మీకు ఎక్కడ కూడా దొరకదు. మీకు ఎక్కడ వేయాలన్నా నేను షిప్పింగ్ అవైలబుల్ ఉన్నది. చూడండి ఎంత బాగుంది. త్రీ ఇదే శారీ మీరు బయట చూస్తే ఖచ్చితంగా ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ దాకా ఈ శారీస్ ఉంటుంది. కానీ మన దగ్గర వచ్చేసి three forty five three forty five అంతే కదమ్మా,
త్రీ ఫార్టీ ఫైవ్ మామ జస్ట్.
అంతే బాబా.
త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
చాలా ఈ పళ్ళు
చూడండి
కలర్స్ కలర్స్ మనకి ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇంకా
ఎగ్జాక్ట్లీ ఎన్ని కలర్స్ ఒక్కసారి చూపియండి అమ్మా, ఏం కలర్స్ చూడండి. ఎల్లో ఎంత ఉంది, ఇవన్నీ అంతే.
ఇవన్నీ అవే బాబాయ్,
నెక్స్ట్ పట్టు చీరలు ఏమున్నాయమ్మా మన దగ్గర?
చాలా లేవు అవన్నీ అవే.
ఇదేంటిది ఇది?
అవి కల్
కావ్య జారి.
విత్
కావ్య గారి జారి.
కావ్య జారి చూడండి ఎంత బాగుంది, with blouse, super combination, flowers కానీ ఇది కానీ ఎంత బాగుందో చూడండి.
విత్ బ్లౌజ్
ఇది వచ్చేసి రేట్ వచ్చేసి త్రీ సెవెంటీ రూపీస్ మాత్రమే. ఎంతమ్మా ఇది? Three seventy rupees.
అంతే బాబాయ్.
ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. కావ్య జరీ త్రీ సెవెంటీ రూపీస్ మాత్రమే. ఎన్ని సారీస్, ఎన్ని ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయో చూడండి.
చాలా కలర్స్ ఉన్నాయి బాబాయ్. ఇవన్నీ అవే.
ఇవన్నీ అవేనా? చూడండి ఎన్ని కలర్స్, ఎన్ని కలర్స్, ఎన్ని కలర్స్,
ఉమ్, చాలా ఉన్నాయి.
అయ్యో, ఇప్పుడు
బ్రహ్మాండమైన కలర్స్.
మనకి నెక్స్ట్ వచ్చేసి ఎస్బీఐ సతిన్ సిల్క్.
ఇట్లాంటి కలర్స్ మీకు ఏ షాప్ లో కూడా దొరకదు. మరీ మరీ చెప్తున్నాను, మన దీక్ష టెక్స్టైల్ అనే సెవెంత్ డిసెంబర్ ఖచ్చితంగా మర్చిపోకుండా సండే
తీసుకో. ఒక కవర్ కావాలి.
అది అయిపోయింది బాడీ
రోజు రండి.
S B I Latin silk.
S B I Latin silk. అబ్బాబా ఏమున్నది ఏమున్నది చూడండి, ఒక్కసారి సారీ చూడండి ఎంత స్మూత్ గా ఉంది ఇది.
సాఫ్ట్గా ఉంది.
ఇది వచ్చేసి మనకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఫోర్ నైంటీ నైన్ రూపీస్.
మనకి
ఎన్ని కలర్లు ఉన్నాయి?
సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మామ.
సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ మనము క్రిస్మస్ స్పెషల్ గా ఈ శారీస్ వచ్చి ఇది
Wow, wonderful Christmas special రోహిణి పట్టు అంట క్రిస్మస్ స్పెషల్.
Christmas special Rohini పట్టు.
ఎంత బాగుందో చూడండి సారీ లుక్ చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుంది, ఎంత లుక్ ఉన్నది.
అన్న, అది తాళం ఏది?
క్రిస్మస్ అనే కాదు మామ, మనము మామూలు
తాళం ఫోను ఫోను కాదు.
కేరళ శారీస్ కూడా ఉంటాయి బాబాయ్.
కేరళ శారీస్, ఓనం
కవర్ కవర్ తీసుకో.
ఆ, ఇవన్నిటికి
ఇవన్నీ.
ఆ, అవే.
పెట్టుకోవచ్చా?
ఏది?
ఎస్ అవును మామ.
అబ్బా బాబా మస్తు ఉన్నాయమ్మా.
ఎక్కడ?
ఇందులో ఎన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి?
చాలా ఉన్నాయి బాబాయ్.
ఇలా మనకి బ్లాక్, రెడ్, ఫిఫ్టీన్ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి మామ.
అంతేనా? ఫిఫ్టీన్ కలర్స్ మన దగ్గర
ఏదైనా సరే
పుష్ప టూ.
అవైలబుల్ ఉన్నాయి. పుష్ప చూడండి, పుష్ప టూ పట్టు.
ఒక కవర్ దానికి ఒకటి ఒకటి
అబ్బా ఎంత బాగుంది పుష్ప పట్టు చూడండి మన దగ్గర.
అవునేమో వస్తున్నా. అన్నీ పోతావా?
ఇగో అబ్బా బాబా
ఇందులో కలర్స్
చాలా ఉన్నాయి.
ఒక్కసారి చూడండి పుష్ప పట్టు అంటే ఎంత బాగుందో. ఇది వచ్చేసి అదిరింది సారీ చూడండి.
ఫోర్ సెవెంటీ ఫైవ్ మొత్తం.
ఎంత దీని రేట్ ఎంత?
just four seventy five మామ.
Four seventy five.
Four seventy five. ఇలాంటి ఛాన్స్ మరీ మరీ మర్చిపోవద్దు, మిస్ కావద్దు చెప్తున్నాను. మన అక్క చెల్లెళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇలాంటి ఆఫర్ని కానీ మీరు మిస్ అయ్యారు అనుకోండి, మళ్ళీ మీకు ఇట్లాంటి రేట్ల దొరకదు, ఇలాంటి దాంట్లో దొరకదు. ఖచ్చితంగా మీరు బార్డర్ చూడండి ఎంత డిజైన్ ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉంది.
నువ్వు పోతున్నావా? మార్కెట్కి పోతున్నా.
Four seventy seven four seventy five rupees only. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, four seventy five rupees only మాత్రమే.
ఇందులో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్
ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా?
చాలా ఉన్నాయి బాబాయ్.
కలర్స్ ఉన్నాయి మామ.
బాబాయ్, ఇవన్నీ అవే, ఇవన్నీ అవే.
అన్నవేనా?
పుష్ప టూ.
పుష్ప టూ కలర్స్ చూడండి అబ్బా, ఎన్ని కలర్స్, ఎన్ని కలర్స్ మన దగ్గర, ఎన్ని అంటే అన్ని కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కోమలి పట్టు, కోమలి పట్టు చూడండి అమ్మా ఎంత బాగుంది కోమలి పట్టు.
ఇది కోమలి పట్టు.
కోమలి పట్టు వచ్చేసి మనకు సిక్స్ సిక్స్ డబల్ నైన్ చూడండి. కోమలి పట్టు సిక్స్ డబల్ నైన్. ఇవన్నీ తీసి చూపించాలంటే ఒక్క రోజులో కష్టం అవుతుందమ్మా. మనం ఓన్లీ రేట్లు రివీల్ చేద్దాము.
ఓకే బాబాయ్.
ఇవన్నీ ఇప్పుడు తీయాలనుకుంటే మళ్ళీ మనకు పెట్టుకోనికి ఇబ్బంది అవుతుంది. రేట్లు మాత్రం ఖచ్చితంగా రివీల్ చేస్తున్నాం చూడండి. ఇదేం పట్టు మనకు?
కోమలి పట్టు.
కోమలి పట్టు ఎంత?
Six hundred just.
Only five ninety nine.
Five ninety nine మనకి వన్ రూపీ కూడా అవసరం లేదు మామ.
Ninety nine.
ఫైవ్ నైంటీ నైన్ రూపీసే, మీరు ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వద్దు. చూడండి కోమలి పట్టు ఫైవ్.
నెక్స్ట్ వచ్చేసి మామ ఇప్పుడు ఇది ఇది ఏమంటారు వెంకటగిరి పట్టులో మనకి ఏమంటారు మనకి వెయిట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి.
అవును,
అలాంటి వెయిట్స్ వద్దన్న వాళ్ళకి వెంకటగిరి పట్టులో లైట్ వెయిట్,
లైట్ వెయిట్, అది పట్టు చీర అది.
సిమ్
అది పట్టు,
ఇది లైట్ పట్టు చూడండి ఎంత బాగుందో.
ఇది లైట్ పట్టు,
వెంకటగిరి దాంట్లో, వెంకటగిరి దాంట్లో ఎంత లైట్ పట్టు ఉందో చూడండి.
ఓ నువ్వు ఇన్నుండు
ఇది వచ్చేసి మనకు ఫోర్ టెన్ రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి మనకు అన్ని రేట్లు చూపించాలంటే చాలా ఉన్నాయి, కాకపోతే కొన్ని కొన్ని మీకు రివీల్ చేస్తున్నా చూడండి.
చాలా కలర్స్ మామ. ఇప్పుడు మా మా ఇప్పుడు ఏమంటారు డ్రెస్సెస్ కూడా మనం అప్పుడు చాలా ఎక్కువ రివీల్ చేయలేదు.
అవును చూపిద్దామా డ్రెస్సెస్?
ఇప్పుడు చూపిద్దాం బాబాయ్.
అవును మామ.
ఇంకేమున్నాయి? ఇవి అన్నీ అయిపోయినాయి అమ్మ సారీస్, ఇంకో ఎక్కువ ఉన్నాయి కానీ.
ఇంకా ఉన్నాయి కానీ
ఇప్పుడు మా అమ్మ శారీస్ ఒక్కటే కాకుండా ఇప్పుడు మనం ఏమన్నా తీసుకున్నప్పుడు దానికి అటాచ్ బ్లౌజ్ కూడా కావాలి కదా, వర్క్ బ్లౌజ్.
ఎక్స్ట్రా
దానికోసం ఈ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి,
షైనింగ్ ఎంత బాగున్నాయో.
ఇది చూడు వర్కింగ్ బ్లౌజ్ అంట చూడండి. ఇలాంటి బ్లౌజులు చాలా ఉన్నాయి కదా మన దగ్గర,
చాలా ఉన్నాయి.
అవన్నీ అవే బాబాయ్.
ఎన్నో కలర్స్ ఉన్నాయి. వర్కింగ్ బ్లౌజ్ మ్యాచింగ్ అంటే సారీకి మ్యాచింగ్ చేసుకుంటాం కదా.
అంత హెవీగా లేకున్నా, అంత డిజైన్ లేకున్నా కూడా మా మామూలుగా ఉన్నాయి కూడా ఉన్నాయి మామ.
ఇవి మామూలుగా ఉన్నాయా?
పోచంపల్లి
లహరియా ప్రింట్,
ఇది
పోచంపల్లి డిజైన్ తోటి మనకి హరిలియా హరిలియా ప్రింట్ వచ్చింది.
లహరియా.
అంటే ఒక్కొక్క సారీకి లెక్క ఒక్కొక్క డిజైన్ లెక్క ఇవన్నీ అన్నట్ట. చూడండి
నెక్స్ట్ వన్ టాప్స్ బాబాయ్, చాలా బాగున్నాయి ట్రెండ్
టాప్స్, అమ్మా టాప్స్
ఇవి అందరు ఏమంటారంటే ఇప్పుడు చాలా మంది టెడీ బేర్ ఫ్రాక్స్ అని ట్రెండ్ అయినాయి మామ. అవి
మీషోలో అన్నిట్లో.
టెడ్డిబేరీ ఫ్రాక్స్ అంట ఇవి చూడు ఎంత బాగుందో.
టెడీ బేర్ ఫ్రాక్స్ అవి
ఇది ఒక్కసారి అది చూపియానమ్మా.
చైనా
ఇది ఫ్యాషన్ చూడండి ఎంత బాగుందో.
చైనా
ఇది వచ్చేసి ఇది వచ్చేసి only one ninety nine rupees మాత్రమే.
కొరియన్ అనమాట అది.
ఇది వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఎప్పుడు తీసుకున్నా.
ఇంకా ఎన్ని ఉన్నాయమ్మా? ఇంకా
ఇంకా చాలా ఉన్నాయి బాబాయ్, ఇవన్నీ అవే.
డ్రెస్సులు ఏది చూపించాలనుకుంటున్నారు మీరు?
నేనైతే గాగ్రా చూపించాలనుకుంటున్నా, గాగ్రా గాగ్రా టాప్స్ లెక్క చూపించాలనుకుంటున్నా.
ఆ గాగ్రా
ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది డ్రెస్. ఇది చూడండి ఎంత బాగుందో, లుబ్నా ఫ్యాషన్ అంట.
లుబ్నా ఫ్యాషన్
ఇది త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగుంది, త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్.
మనకి ఇప్పుడు గాగ్రా అనేది చాలా ట్రెండ్ అవుతుంది మామ. అయితే మనం ఒక గాగ్రా ఒక గాగ్రా మనం ఓపెన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాం.
ఎన్ని కలర్స్ చూడు. ఏది? ఇది గాగ్రానా?
ఇది ఒక గాగ్రా, గాగ్రా టాప్.
ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఒక్కటి ఓపెన్ చేసి చూద్దామా? సరే,
గాగ్రా అంటే లాంగ్ డ్రెస్ కాకుండా ఉత్తి గాగ్రా టాప్స్ అనమాట ఇవి.
గాగ్రా టాప్స్ ఇది. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోనికి ఇబ్బందిగా అమ్మా, చూపిద్దామంటారా?
ఇది ఒక్కటి చూపిద్దాం మామ.
అందరికీ తెలియదు బాబాయ్, మన తీస్తే ఎట్లుంటుందో.
ఓకే.
ఇది చాలా మనకి వర్క్ తో వచ్చింది అనమాట.
ఇది చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి డ్రెస్ చూడండి. అబ్బా అబ్బా ఏం కలర్, మొత్తం వర్కింగ్ ఉంది కదా మంద.
మొత్తం వర్క్ మళ్ళా విత్
చాలా ట్రెండ్ ఇది.
చాలా ట్రెండింగ్ ఇప్పుడు, లేటెస్ట్ మోడల్ ట్రెండింగ్ వచ్చింది విత్ ఫుల్ సెట్ దుప్పటా.
పాయింట్ అండ్ దుపట్టా.
మొత్తం టోటల్ త్రీ పీసెస్ ఇది వచ్చేసి.
మనకి దుప్పటా కూడా మనకి ఏ సైజ్ లో అంటే ఆ సైజ్ లో కూడా ఉన్నాయి.
అవునా,
దుప్పటా కూడా మొత్తం వర్క్ తో వచ్చింది.
మొత్తం వర్కింగ్ ఉన్నది చూడండి.
ఇది వచ్చేసి ఎంత అవుతుంది మనకు?
మనకి ఇది వచ్చేసి just five ninety six.
Five ninety nine rupees మాత్రమే ఇది.
Fifty nine
ఇవన్నీ అవే కదమ్మా కలర్స్.
అన్నీ అవే మామ.
అన్నీ అవే బాబాయ్, ఇవి అన్ని బాబాయ్.
Mehndi colour
Five ninety nine rupees మాత్రమే. ఇది వచ్చేసి సెటప్ త్రీ. ఇది setup three setup three చూడండి, సూపర్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
set of three.
ఎన్ని ఇవన్నీ అవే కదా కలర్స్ అన్ని.
ఇవన్నీ అవే మామ.
గాగ్రాలో కూడా ఇంకా ఇట్లాంటివి ఉన్నాయి బాబాయ్.
మనకి స్టోన్ స్టోన్స్ ఉన్నాయి మామ ఇవి.
ఇంకా ఇంకా ఎక్కువ వర్కింగ్ కూడా వచ్చింది ఇది.
బట్ ఇదేంటంటే గాగ్రాలో సెట్ ఆఫ్ త్రీ కాదు, ఓన్లీ టాప్ వస్తుంది
ఇది ఓన్లీ టాపు గాగ్రాలోనే two seventy two seventy five rupees మాత్రమే. ఇది ఒక్కసారి చూడండి, టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. అవన్నీ ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ చూడండి, హండ్రెడ్ రూపీస్కి ఒకటి ఎన్నన్నా చూసుకోండి మీరు, మొత్తం టోటల్గా ఉంటాయి, చాలా ఉంటాయి. చూసుకుంటా పోతుంటే ఇంకా ఎంతో ఉన్నాయి.
మామ. ఇప్పుడు మనకి
ఇది చూడండి ఎంత మంచి పట్టు చీరలు. మన దగ్గర చెప్పాలనుకుంటే పట్టు చీరలు నెంబర్ వన్ ఉన్నాయి.
ఇప్పుడు మనకి టాప్స్ ఉన్నాయి అంటే ఆటోమేటిక్ గా కూడా లెగ్గిన్స్ కావాలి కదా మామ.
లెగ్గింగ్స్ ఉండాలి కదా బాబాయ్.
అవును, ఇగో లెగ్గింగ్స్ లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి.
చాలా కలర్స్ ఉన్నాయి బాబాయ్ లెగ్గింగ్స్.
లెగ్గింగ్స్
మనకి ట్రెండింగ్ యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
లైట్ లైట్ కలర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అన్ని లైట్ వెయిట్ కలర్స్ ఉన్నాయా
మీరు ఏ డ్రెస్ తీసుకున్నా దానికి కాంబినేషన్ లెగ్గిన్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి.
మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా?
బాబాయ్
మనది షాప్ ఎప్పుడు ఓపెన్?
సెవెంత్ డిసెంబర్
మనది సెవెంత్ మామ, రేపు కాకుండా ఎల్లుండే మనది ఓపెన్
ఈ రోజు వచ్చేసి ఫ్రైడే, రేపు సాటర్డే, ఎల్లుండి సండే.
సండే.
ఖచ్చితంగా మన షాప్ ఓపెనింగ్ రోజు ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్ ఈ ఈ శుభ సందర్భంలో నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరు మర్చిపోకుండా మన షాపుని విజిట్ చేయండి. మళ్ళొకసారి అడ్రస్ చెప్తున్నాను, ఘట్కేసర్కి వచ్చిన తర్వాత రైల్వే గేట్ ఉంటుంది. రైల్వే గేటు పా రైల్వే గేట్ నుంచి వెళ్ళి లోపలికి వచ్చిన తర్వాత మీరు కరీంనగర్ కొండాపురం రోడ్ వస్తుంది.
మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు కూడా మోటివేషన్ వస్తుంది కదా మామ. One K likes, one K subscribers కదా.
direct Kondapuram road పోకుండా కరీంనగర్ రోడ్డుకు రండి. కరీంనగర్ రోడ్డుకు వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్లీ మీకు లెఫ్ట్ సైడ్లో గీతామందిర్ టెంపుల్ ఒకటి ఉంటుంది. అది కొంచెం మీరు ముందుకు వచ్చిన తర్వాత మనకు ఆల్రెడీ ఫ్లెక్సీ కనబడుతుంది మీకు లెఫ్ట్ సైడ్లో, దీక్ష టెక్స్టైల్ అని పెద్ద ఫ్లెక్సీ కనబడుతుంది. ఫ్లెక్సీ పెట్టాం కదా,
పెట్టాం బాబాయ్.
ఫ్లెక్సీ పెట్టాం మామ.
పెద్ద ఫ్లెక్సీ పడుతుంది. ఆంచెలు చూస్తే మళ్ళీ షాప్ కాడ ఉన్న ఫ్లెక్సీ కూడా మీకు క్లియర్ కనబడుతుంది. ఈ ఆఫర్, ఈ బంపర్ ఆఫర్ మాత్రం మర్చిపోకుండా ప్రతి ఒక్కరికి ఇన్వైట్ చేస్తున్నాను.
అది కదా.
డిస్ సెవెంత్ డిసెంబర్ సెవెంత్ అంటే ఈ రేపు కాకుండా ఎల్లుండే మన షాప్ ఓపెన్. ప్రతి ఒక్కరూ రండి. పేరు పేరున ధన్యవాదాలు. కాకపోతే ఎంతమంది మనకు కామెంట్స్ రూపంలో కానీ ఇప్పటిదాకా మనం సండే రోజు పెట్టిన ఏదైతే వీడియో ఉందో ఆ టెన్ ఎయిట్ కే ఎబో మనకి ఇప్పటిదాకా చూసిర్రు. వాళ్ళందరికీ కాల్ చేసిర్రు. వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ మన షాప్ లో ఆఫర్ ఒకటే ఒక డే శ్రావణ మాసం అవి కాకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆఫరే ఉంటది మామ.
ఆఫరే ఉంటుంది.
ప్రతిరోజు ఆఫరే ఉంటుంది. ప్రతి వీక్ మనకు లేటెస్ట్ మోడల్సే వస్తుంది. ఒక్కసారి ఈ మన ఛానల్ వచ్చేసి S P R Reddy S P R Reddy YouTube channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఏదైతే కొత్త కొత్త ఐటమ్ పెడుతున్నామో అది ఖచ్చితంగా మీ దాకా రావాలంటే మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మోటివేషన్ కూడా చాలా వస్తుంది.
మా వల్ల మా
ఇంకా ఇట్లాంటివి ఎన్నో వీడియోస్ పెడతాం.
మా వల్ల మీకేమన్నా ఇబ్బంది అనిపిస్తే కూడా, మీకు ఏదన్నా చెప్పాలనుకున్నా కూడా మీరు కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా చెప్పొచ్చు. మేము చెప్పిన దానికి ఏదన్నా మీరు చెప్పాలి, మీరు కామెంట్స్ రూపంలో ఏదన్నా చెప్పాలనుకుంటే మీరు ఆ కింద కామెంట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye, see you. Sunday రోజు కలుద్దాం అందరం.
సండే.